ఏదైతే మీరేసిన సిట్ ఉందో సిబిఐ ఉందో సుప్రీంకోర్టుకి అది ఇచ్చారో ఛార్జ్షీట్లో కూడా ఇందులో కలిసిందని చెప్పకుండా అందులో జగన్మోహన్ రెడ్డి గారు కానీ సుబ్బారెడ్డి గారు కానీ మరి మన బొమ్మన కరుణాకర్ రెడ్డి గారు గారి పేర్లు లేకుండా కూడా ఇటు ఆ లడ్డూ వచ్చిన విషయంలో ఆ లడ్డూ పవిత్రతని మరి ఇంతకుముందు భంగం కల్పించారు అందులో కొవ్వులు కలిసినాయి అని చెప్పి మీరు చేసింది అందులో ఏమీ కలవలేదనే దాని మీద వైఎస్ఆర్ పార్టీ పిలుపు మేర వెంకటేశ్వర స్వామి గొళ్ళల్లో ప్రతి ఒక్కళ్ళు కూడా వెళ్ళి అక్కడ ఆ స్వామిని వాళ్ళకు మంచి బుద్ధి ప్రసాదించండి ఇలాంటి బురదేసే వాళ్ళని క్షమించండి అని చెప్పి కోరటానికి రాష్ట్ర వ్యాప్తంగా వెళ్ళే సందర్భంలో మరి అంబాటి రాంబాబు గారు ఆ ముందే మీరు ఫ్లెక్సీ పెట్టారు లొడ్డు మాట్లాడుతున్నట్టు కన్నీరు కరుస్తున్నట్టు అందులో జగన్మోహన్ రెడ్డి గారు బోమన రెడ్డి గారు సుబ్బారెడ్డి గారు ఫోటోలు వేయటం అది మర్యాదగా అది తీసేయండి అది మంచి పద్ధతి కాదని చెప్పటం మీరు పెట్టారు కాబట్టి ఆయన తీసేయచ్చు లేదా ఆయన కార్యకింత కురవాళ్ళు కూడా ఎవరిన పీకమంటే పీకేయచ్చు ఒక పద్ధతి ప్రకారం చెప్తే ఆ తర్వాత గుడికెళ్ళి అది పీకాలని లేకపోయినా సరే అప్పటికే అరాచకంగా కర్రతోటి రాళ్లతోటి ఆయన మీద దాడి చేసే ప్రయత్నం చేస్తే మరి అతన్ని అనవసరంగా అనవరాని మాటలు ఆడితే ఒక మరి ఏఎంసీ చైర్మన్ ఏదో సొసైటీ చైర్మన్ ఒక ఆవిడి గ్రంథాలయం చైర్మన్ చాలా దారుణంగా మాట్లాడటం జరిగింది ఒక ఆడ గొంతుకు మాట్లాడవలసిన పలుకులు కాదు అవి అలాంటి మాట్లాడినా ఒక నరికేస్తానన్నా మరి లాలా లా రకరకాల మాట్లాడినా ఎవరైనా ఉప్పు కారం తినేవాళ్ళు మాట్లాడారు కానీ నేను విన్న దాన్ని బట్టి ప్రకారం ఎవరైతే అన్నారో వాళ్ళని తినటం జరిగింది చంద్రబాబు నాయుడు గారు కావాలి రమ్మనండి అన్నాడు కానీ ఆయన ఫిట్నెస్ కాదు కానీ ఆయన వచ్చి నేను ఒక ఆవేశంలో నన్ను అందరూ రెచ్చగొట్టారు కాబట్టి నన్ను అందరూ తిట్టారు కాబట్టి నేను వాళ్ళు మాట్లాడేది ఒకేలా ఈ రకంగా ఆయన మాట్లాడుంటే నేను విత్డ్రా అవుతున్నా అని చెప్పిన తర్వాత కూడా అసలు పోలీస్ వ్యవస్థ రాష్ట్రంలో ఎక్కడా లేదు ఒక లాండ్ ఆర్డర్ అన్నది లేదు ఒక అరాచకంగా తయారయ్యి ఇక్కడ ఇంటి మీద నాలుగున్నరకు మొదలెట్టి ఆ ఇంటి మీద దాడి చేసే కార్యక్రమం ఆయన క్షమాపణ కోరినా నాది ఏదన్నా తప్పుంటే వెనక్కి తీసుకుంటానన్నా ఆ ఇంటి మీదకి ప్లాన్ ప్రకారం ఎక్కడికక్కడ రాళ్ళు కర్రలు అన్నీ కూడా సమకూర్చుకొని మరి ఇలాంటి కార్యక్రమాలు చేస్తే ఏమనాలని నేను అడుగుతున్నాను ఇప్పుడు అదే లడ్డూ గురించి వాళ్ళు మీరు యూ టర్న్ తీసుకుని ఆ లడ్డు మీద అలా మాట్లాడటం తప్పు మాట్లాడకూడదు స్వామిని స్వామిని నీతి కవురులు మళ్ళీ మాట్లాడుతూ ఉన్నారు మీరే అంటే ఏమన్నా మాట ఇది అని అన్నా నేను మేము అదే కదా కోరింది అలాంటి అరాచకం పనులు చేయడానికి కదా అలాంటి లడ్డు మీద అలాంటి ఫ్లెక్స్లు పెట్టొద్దనే కదా మీరు చేసింది చేసింది మీరే మీరు ఇలా దాడి చేసింది మీరే మళ్ళీ తిరిగి స్వామికి మీకు అన్ని చుట్టూ పోయేటప్పటికీ మీ ఇండస్ట్రీల చుట్టూ తిట్టుకుపోయేటప్పటికీ మీ పాలు చుట్టూ తిరిగిపోయేటప్పటికీ మీ పాలు ఉతంతాలు ఎక్కడెక్కడ ఏ రాష్ట్రంలో ఉన్నాయని తెలిసేటప్పటికీ మళ్ళీ యూటర్న్ తీసుకుని మీరు ఇవాళ నీతి కవర్లు చెప్తున్నారంటే భగవంతుడి మీద ప్రేమ కొత్తగా వలకపోస్తున్నారంటే ఎంత విడ్డూరంగా ఉందో చేసిన పనులన్నీ చేసేశారు చేసిన దాడిలన్నీ చేసేశారు ఇక్కడ దాడి చేశారు ఏదైతే ఈ పూజలో ఈ పూజలో భాగంగా మీరు చేసిన తప్పని చెప్పిన జోగి రమేష్ ఇంటి మీద కూడా ఒక ప్రణాళిక బద్ధంగా ఒక తోటకి చేర్చి పోలీసుల దగ్గరుండి మరి అక్కడ కూడా అరాచకం చేసే కార్యక్రమం చేశారు పెట్రో బాంబులు యాసిడ్తో కలిపి నేను ఎప్పుడు చూడలేదు ఇది ఎప్పుడు ఎరగలేదు ఇది ఎప్పుడో మన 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 తెలంగాణ జే ఆంధ్ర మూమెంట్లో జరిగినాయి అనే అనేవాళ్ళు అటువంటిది ఇలాంటి చేశారంటే మీరు ఏ రకమైన పరిపాలన చేస్తున్నారు ఏ రకంగా దీన్ని తీసుకెళ్లాలనుకుంటున్నారు ఈ రాష్ట్ర ప్రజలు మీకు ఏమని ఇచ్చారు మీకు ఈవీఎంలు ఇచ్చారో ప్రజలు ఇచ్చారో ఇచ్చారు మీరు చేసి ఇది ప్రజాస్వామ్య దేశం ప్రజలకు అనుగుణంగా మీరు చేయాలి ఇది మీరు రాచరికం కాదు మీరు ఆర్డర్ వేస్తే ఆర్డర్ మేము ఎంతకైనా అమ్మేస్తాం రూపాయలు పావలాగేస్తాం ఊరికినేస్తాం అంటే ఇది ప్రజాస్వామ్య దేశం ఈ ప్రజాస్వామ్య దేశంలో ప్రజలకు అనుగుణంగా మరి ల్యాండ్ ఆర్డర్ను కాపాడుకుంటూ ప్రజలను కాపాడుకుంటూ మరి ఇవాళ ప్రతిపక్షం మాట్లాడతారు ఏ మీరు మాట్లాడలేదు అబద్ధాలు మూడు కోట్ల ముప్పై రెండు లక్షల కోట్లు అప్పు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు పద్నాలుగు లక్షల కోట్లన్న ఈ చంద్రబాబు నాయుడు గారు అబద్ధం కాదది మీరు ఎన్ని రకాల బురద చిమ్మారు ఎన్ని రకాల అర అల్లరి చేశారు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని మీ ఇష్టానుసారంగా జగన్మోహన్ రెడ్డి గారు మీద రుద్దేసి మళ్ళీ అదే కొనసాగిస్తున్నారే ఇవాళ మీరు ఎన్ని అబద్ధాలు చెప్పారు ఇవాళ పీపీపీలో అన్నారు పద్దెనిమిది ఏళ్ళ అమ్మాయికి పదిహేను పదిహేను వందల రూపాయలు ఇది అబద్ధాలు కదా మీరు మూడు వేల రూపాయలు లేకపోతే ఇరవై లక్షలు ఉద్యోగాలు ఇస్తా ఇది అబద్ధాలు కదా దానికి మరి ఏంటి దానికి మీ సమాధానం ఏంటి అని అడుగుతున్నాను నేను మీరు చేసే అన్నీ అబద్ధాలు మీరు చేసేవన్నే అరాచకాలు మీరు చేసే అన్నీ ల్యాండ్ ఆర్డర్ లేకుండా చేస్తున్నారు మీరు గెలిచిన కాడి నుంచి రెడ్ బుక్ సిద్ధాంతం తీసుకొచ్చి ఎంత అరాచకం సృష్టిస్తున్నారు మీరు రేపొద్దున ఇదేనా మీరు చేసేది రేపొద్దున ఇది నేర్పుతారన్నారు కొత్తగా మీరు ఇది ప్రజాస్వామ్య దేశం కాదు మీరు ఆచరికంలో చేస్తున్నారు కానీ ఇది ప్రజాస్వామ్య దేశం మరి రేపొద్దున మీరు రేపు రేపొద్దున మేము కలుస్తాం ఇలాగే పోవటమా మీకు ప్రజలు ఇచ్చిన మ్యాండేట్ ప్రకారంగా మీరు మంచి పరిపాలన అందించాలి మంచి పేరు తెచ్చుకునేలాగా మళ్ళీ మీరు వస్తానికి ట్రై చేయాలి కానీ ఇలాగా ఏదైతే ప్రతిపక్షాల గొంతులు నొక్కాలి ప్రతిపక్షాలను అంతం చేయాలి ప్రతిపక్షాలు ఇళ్ళని దాడి చేయాలి ప్రతిపక్షాలు లేకుండా చేయాలంటే ఇది ఎవరి తరం కాదు ఇది ఇది ఉప్పనెలాగా నాడు మొత్తం ఉండరు కొట్టుకుపోతారు ఇవాళ దిగిసేమో ఉప్పినెల చూసాం మరి అమెరికాలో ఉప్ప చూసాం మరి ఎన్నో రకాలు చూసాం అలాంటివన్నీ కూడా ఉప ప్రశాంతమైన వాతావరణంలో పరిపాలన సాగించాలి నీకు ఇచ్చిన దాన్ని మంచితనంగా చేయాలి నీ మంచితనంతో ప్రజలు చురుగొనాలి కానీ ప్రజలను భయభ్రాంతులు చేసి మీరు సాధిస్తాం సాధిస్తామనుకుంటే చూస్తూ ఊరుకోరని చెప్పి తెలియజేస్తున్నాను ఇవాళ రాంబాబు గారు ఎప్పుడు కూడా ఆయన పరిధి దాటి మాట్లాడిన మనిషి ఎంగ మాట్లాడచ్చు కానీ తప్పు మాట్లాడటం కుటుంబ సభ్యులను మాట్లాడటం ఏ ఆడవాళ్ళ గురించి ఇంకో రకంగా మాట్లాడరు ఏదైనా మా అసెంబ్లీలో చూసాం నా వెనకాలే ఆయన బెంచ్లోనే ఉన్నారు ఆయన కానీ ఆయన ఎప్పుడైనా లేచి మధ్యర్థం చేశారు కానీ మరి ఇంకో రకమైన బురదేసే కార్యక్రమం చేయలేదు ఆయన మా అమ్మగారిని తిట్టారన్నాం కానీ ఆయన ఎప్పుడు కూడా అసెంబ్లీలో మీ చంద్రబాబు నాయుడు గారి భార్య గురించి మాట్లాడలేదు మాట్లాడిన వాళ్ళు వేరే ఉండొచ్చేమో కానీ ఆయన మాత్రం సమర్థించి గొడవ లేకుండా చేసారేమో కానీ ఆయన ఎప్పుడు కూడా పల్లెత్త మాట మాట్లాడలేదు ఎంత ఇతర ఎదురు నేను ఉన్నాను కాబట్టి అలాంటిది మీరే ఆపాదించుకుంటారు మీరే మాట్లాడుకుంటారు మీరే చేసేసుకుంటారు ఇవాళ ఎన్ని రకాలు మాట్లాడుతున్నారు మీరు ఎన్ని రకాలు మీ ఛానల్స్ మాట్లాడుతున్నాయి కానీ ఇంతకుముందు మీ ఏబిఎన్ మీ టీవీ ఫైవ్ మీ ఈటీవీ మీ ఛానల్ పేపర్లు ఇవి చేపిస్తే అదే మాట నిజం అదే సుఖం కానీ ఇవాళ సోషల్ మీడియా ఉంది ఇవాళ సోషల్ మీడియాలో మీరు అప్పుడేం మాట్లాడారు ఇప్పుడే మాట్లాడారు చంద్రబాబు నాయుడు గారు అప్పుడే కొవ్వు కలిసింది ఎందుకు కొవ్వు కలిసింది కలిసింది అపచారం జరిగిపోయింది ఎన్ని జరిగిపోయింది అన్యాయం జరిగిపోయింది అన్నారే ఇప్పుడు మళ్ళీ ఆయన యూట్యూబ్ని తీసుకుని ఇది అపచారం దేవుడి మీద ఇలాంటి మాట్లాడకూడదు మనం దేవుడు అంటే నాకు భక్తి నా కులదేవి వెంకటేశ్వర స్వామి అన్న ఆ రెండు పెడుతున్నారు ఇక్కడ అని మీరు ఇవాళ వాస్తవాల్లో భూమి మీద ఉండి చక్కని మాటలు మాట్లాడాలి కానీ మీరు ఇష్టాంతరంగా మాడితే అప్పుడు మాట్లాడింది ఇప్పుడు మాట్లాడింది పక్కన పెడితే ప్రజల్లో మీరు చులకనైపోతున్నారని చెప్పి తెలియజేస్తూ ఇలాంటి అరాచకాలు మాని ప్రజా పరిపాలన నడిపించే విధంగా నడవాలని చెప్పి తెలియజేస్తున్నాను రైతుల గురించి ఆలోచించండి విద్యార్థుల గురించి ఆలోచించండి నాడు నేడు స్కూల్స్ గురించి ఆలోచించండి మీరు ఏదైతే వైద్యం ఆరోగ్య శ్రీ గురించి ఆలోచించండి పేదలకు ఏ రకంగా ఇల్లు కట్టిస్తామని ఆలోచించండి మీరు ఏదైతే మూడు సెట్లు ఇస్తా ఒక ఎకరం కూడా కొనలేదు ఇప్పటికి దగ్గర దగ్గర రెండు సంవత్సరాలు అయిపోతుంది ఆ పరిపాలన మళ్ళుటానికి మళ్లించటానికి డైవర్షన్ పాలిటిక్స్ చేయకండి ప్రజలు గుర్తెరి ఉన్నారు మీరు చెప్పిన మాటలు గుర్తు పెట్టుకున్నారు మీరు ఏమేమి వాగ్దానాలు చేశారో అన్నీ కూడా ప్రజల గుండెల్లో ఉన్నాయి అని ఈ రకంగా అరాచకాలు సృష్టి అంటే ఇది ఆంధ్రప్రదేశ్ తగిన ఇది కాదు ఇది ఇలాంటిది ఇంకోసారి జరగకుండా మీ మంచి పరిపాలన చేయాలని ఇలాంటి దుర్మార్గమైన కేసులు పెట్టకుండా మీరు వాళ్ళు చేసే ఎన్ని రకాలు మీ ఎమ్మెల్యేలు చేసేది ఎన్ని రకాలు మీరే అంటున్నారు తొంభై రెండు మంది ఎమ్మెల్యేలు అరాచకం దోపిడీ దొంగతనాలు చేస్తున్నారంటగా మాట్లాడుతున్నారు మీరే మీరే వాళ్ళకి ఇస్తున్నారు మీరే ఈ బ్లాక్ లిస్ట్లో పెడుతున్నారు మేము చెప్పే కాదు కానీ అలాంటి వాళ్ళని రేపొద్దున ఏం చేయాలి రేపొద్దున ఏం చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఏ ఎమ్మెల్యే కూడా ఎక్కడా కూడా దోపిడీ జరగనివ్వలేదు ఆయన ప్రతి ఒక్కటి కూడా ప్రజలకు అందించే విధంగా చేశారు మీరు బురద వేయాలని చూస్తున్నారు బురద వేస్తున్నారు మీరు కానీ ఇవాళ వేయకుండా మీ మీ నాయకులు మీ ఎమ్మెల్యేలు ఎంత ఇదిగా దొరుకుతారు రేపు మీ పరిపాలన ఎంత ఇదిగా దొరుకుతారు అది గమనించి ఇవాళ మంచి పరిపాలన అందించడానికి ఎప్పుడైనా సరే ట్రై చేయండి కార్యక్రమాలకు అనేక ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వానికి అతను ఎప్పుడో అయిపోయాడు ఆయన ఎన్నో రకాల కులాసాల అలాసాల్లో తేలతా ఉన్న వ్యక్తిని తీసుకొచ్చి షో పట్టప్ చేయటానికి చూస్తున్నారు ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరికి తెలుసు ఇవాళ అమెరికా రష్యా జపాన్ అందరూ కూడా తిరుగుతున్న వాళ్ళే ఆంధ్రప్రదేశ్లో అంచేత చేత ఏమీ పట్టించుకోరు అతను డైవర్షన్ పాలిటిక్స్ చేయటానికి చూస్తే ఇదెవరు ఇవాళ ఏ రకంగా నడుస్తున్నాయో ఏ రకంగా ఇదవుతున్నాయో అన్నీ కూడా వాస్తవాలు ఇమీడియట్లీ ప్రజల ముందుకు వస్తున్నాయి పెట్టి అదే నేను అంతే బాధతోటి ఉప్పొంగి నా నియోజకవర్గం నుంచి కాపు సోదరులు అందరూ కూడా ఆయన ఈ రకంగా హింసిస్తారా ఆ రకంగా బాధ పెడతారా ఆ కాళ్ళు ఎడదీసి ఆయన ఇబ్బంది పెడతారా ఆ వయసులో అటువంటి కార్యక్రమాన్ని ఏం చేస్తాడని ఏం తప్పు చేశాడని ఇవాళ ఇల్లు తగలబెట్టారు బాంబులు వేశారు కిరసన బాంబులు వేశారు పెట్రోల్ బాంబులు వేశారు ఇల్లిని పగలగొట్టి ఇంటి మీదకి దాడి చేసిన వాళ్ళకి స్టేషన్ ఏంటి ఈ దెబ్బలు తిన్న వ్యక్తి అన్ని నష్టపోయిన వ్యక్తిని జైల్లో రిమాండ్కి అని చెప్పి ఇలా రాష్ట్రంలో ఉన్న కాపు జాతే కాదు యావత్ జాతులు కూడా దీనికి తప్పని ముక్త కంఠంతో ఖండిస్తున్నారు బీసీలు అన్నిటి ఒకటవుతాయండి దురాజుకుని చేస్తే నేను దురాచక పాలన చేస్తే అన్ని క్యాస్ట్లు ఒకటై నన్ను తెచ్చి అంటారు ఇవాళ దురాచక పాలన తటస్థులు ఉన్నారు వాళ్ళందరూ కూడా బయటపడుతున్నారు ఇప్పుడు ఇలాంటి పాలన ఎప్పుడు చూడలేదు ఇలాంటి దుర్మార్గం ఎప్పుడు చూడలేదు అంబాటి రాంబాబు గారి కోసం ఇంతమంది ఎందుకు వచ్చారండి ఇంతమంది సంఘీభావం చెప్తానికి ప్రతి నియోజకవర్గం రాష్ట్రం మీద నుంచి వస్తా ఉన్నారంటే ఎక్కడికక్కడ ఆయన కోసం ప్రభుత్వం ర్యాలీలు చేశారంటే ఆయన ఎవరిని కూడా ఇబ్బంది పెట్టిన వ్యక్తి కాదు ఆయన ఎవరి మీద కూడా దాడి చేస్తున్న వ్యక్తి నాకన్నా మీకే ఎక్కువ తెలుసు కానీ ఆయన సరదాగా మాట్లాడతాడు అది కొంతమంది నచ్చకపోవచ్చు కానీ ఇలాంటి ఇబ్బందులు పెడతాం మాత్రం దుర్మార్గం